Welcome to Vision5TV. Shankar ప్రస్తుతం ఇండియన్ 2 బిజీలో ఉన్నాడు. జూన్ 12న ఈ చిత్రం రాబోతుంది. శంకర్ కమల్ హాసన్ కాంబోలో మళ్ళీ 28 ఏళ్ల తర్వాత రిపీట్ కానుండడం, ఇండియన్ వంటి బ్లాక్ బస్టర్ల సీక్వెల్ తీస్తుండడంతో సహజంగానే అంచనాలు పెరిగిపోతాయి. మధ్యలో సెట్స్ ప్రమాదం జరగడం, అసిస్టెంట్లు దుర్మరణం చెందడం, సినిమాకు క్యాన్సిల్ చేయడం చాలా చాలా సమస్యలే వచ్చాయి. విక్రమ్ తరువాత మళ్ళీ ఇండియన్ 2 పట్టాలెక్కింది. ఇలా చివరకు సినిమాను పూర్తి చేసి జూన్ 12న ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. ఈ క్రమంలో శనివారం నాడు చెన్నైలో గ్రాండ్ గా ఆడియో లాంచ్ ఈవెంట్ నిర్వహించారు. ఈ ఈవెంట్ లో శంకర్ మాట్లాడుతూ నాటి రోజులను గుర్తు చేసుకున్నాడు. 28 ఏళ్ల క్రితం శంకర్ ఇండియా కథను చెప్పినప్పుడు ఆ టైంలో శివాజీ గణేశన్ ఓ సినిమా చేయాలని కమిట్మెంట్ ఉందంట. కానీ ఆ కథ శంకర్ చెప్పిన కథ ఒకేలా ఉన్నాయంట. అదే విషయాన్ని శివాజీ గణేశన్ కూడా చెప్పాడంట. మనం ఇద్దరం ఎన్నో సినిమాలు చేసాం, శంకర్ ఆల్రెడీ ఓ సినిమాతో నిరూపించుకున్నాడు, ఆయనతోనే సినిమా చేయని శివాజీ గణేశన్ అన్నాడంట. అలా ఆయన చెప్పిన ఒక్క మాటతోనే, ఆయన మాటల మీద ఉన్న నమ్మకంతోనే శంకర్తో ఇండియన్ సినిమా చేశాడంట. ఆ సినిమా బ్లాక్ బస్టర్ అయిందని, ఆ టైంలోనే సీక్వెల్ గురించి అడిగానని, కానీ శంకర్ వద్ద కథలేదని అన్నాడంట. మళ్ళీ ఇన్నాళ్ళకు సీక్వెల్ చేయడం ఆనందంగా ఉందన్నాడు కమల్ హాసన్.